ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేలా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు ఆ జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్ తెలిపారు. కలెక్టరేట్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు పార్లమెంట్ ఎన్నికలకు పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు. పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గం పరిధిలో 15,92,996 మంది ఓటర్లు ఉన్నారని, వీరిలో అధికంగా మహిళా ఓటర్లు ఉన్నట్టు తెలిపారు. ఎన్నికల ఉల్లంఘనలపై ఫిర్యాదులను C vigil app ద్వారా చేయాలని సూచించారు. రాజ్యాంగం తమకు కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు.
పార్లమెంట్ ఎన్నికలు నిష్పక్షంగా, ఎటువంటి భయం లేకుండా, నిజాయితీగా కండక్ట్ చేసుకుంటూ ఓటర్ ఎటువంటి ప్రలోభాలకి లోపం అవ్వకుండా ఓటేస్తారనే పద్ధతిగా ఓటింగ్ కండక్ట్ చేసుకుంటామనే సందేశాన్ని నేను ప్రజలందరికీ అందిస్తున్నాను. జిల్లాలో ఉన్న ప్రతి ఓటర్ వాళ్ళ అమూల్యమైన ఓటింగ్ హక్కుని ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, ఉపయోగించుకోవడానికి వచ్చిన వాళ్ళకి సౌకర్యాలతో సహా పూర్తిగా మీ పైన ఎటువంటి ఒత్తిడి, భయం పెట్టించకుండా మేము కూడా జాగ్రత్తలు పడ్డామని చెప్తున్నాను. దీంట్లో లోకంగానే డబ్బులు, అటువంటి మత ప్రచారణ, కుల ప్రచారణ, ఇటువంటి బ్యాండ్ స్పీచ్ అనేది కూడా మేము దృష్టి ప్రత్యేకంగా పెట్టడం జరుగుతుంది. పిల్లల్ని ఎటువంటి ప్రచారంలో ఉపయోగించకూడదు అనేది ఈసీఐ నియమాలు చాలా గట్టిగా ఉన్నాయనేది కూడా ఒకసారి రిమైండర్ లాగా చెప్తున్నాను. అలాగే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం రాత్రి 10 నుంచి పొద్దున 6 వరకు ప్రచారణ, ఎటువంటి ప్రచారణ కూడా అలౌడ్ ఉండదు.